హాయ్ ఫ్రెండ్స్, హన్మకొండ, వరంగల్, కాజీపేటలో ఉన్న అంగన్వాడీ సెంటర్లలో ఈరోజు గుడ్లు ఇచ్చారు. చాలా దిక్కుల చాలామంది గుడ్లు ఇచ్చారు. ఈ గుడ్లు ఎలా ఉన్నాయంటే కంపు వాసన. మీరు ఇలా వాసన పీల్చినా కంపు వాసనే, ఒకవేళ ఉడకబెట్టి తీసినా కూడా కంపు వాసనే. మీ పిల్లలకు ఈ గుడ్డు తినిపిస్తే మాత్రం వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోతాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. తినకపోయినా మంచిదే కానీ ఈ గుడ్డు మాత్రం మీరు మీ పిల్లలకు పెట్టకండి. ఇవన్నీ ఓల్డ్ ఓల్డ్ స్టాక్స్ అన్నట్టు. అవి అమ్ముడు పోకపోతే ఈ గుడ్లను మనకు పంపిస్తున్నారు, అంగన్వాడీ సెంటర్లలో పంపిస్తున్నారు కనుక వారు మనకిస్తున్నారు. కనుక జాగ్రత్తగా ఉండండి. వీలైతే ఈ వీడియో షేర్ చేయండి. ఈ సీఎం రేవంత్ రెడ్డి గారు సార్ దాకా వెళ్ళాలి. దీని మీద యాక్షన్ కూడా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. జాగ్రత్త మీరందరూ.